అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలకి ఇస్తారో చాలామందికి అయితే డౌట్ ఉంది. అలాగే వీరికి మాత్రమే ఇస్తారంటున్నారు, అదేంటి కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మేము చూసాం, మాకు తెలిసిపోయింది చాలు అనుకుంటున్నారు. మీరు లైక్ చేస్తే మిగతా వాళ్ళు కూడా తెలుస్తుంది, వాళ్ళకు కూడా డబ్బులు రావాలి కదా. ఇన్ఫర్మేషన్ తెలియక చాలామంది మిస్ అయిపోతాం. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ ఎందుకంటే నా వీడియోస్ మీరు చూడాలనుకున్నప్పుడు యూట్యూబ్లో స్క్రోల్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ మీకు చూపిస్తుంది. అప్పుడు చూసి పథకాల గురించి తెలుసుకుని మీరు డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి కానుకగా తల్లికి వందనం అమ్మఒడి డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి విడుదలైతే చేయబోతున్నారు. మనకి జనవరి 2వ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక డేట్న క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు జీవో విడుదల చేయడం జరిగింది. అంటే శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో ప్రతి నెల ఒక రోజు లేదా 2 రోజులు ఖచ్చితంగా మీటింగ్ పెట్టుకుని పాలనాపరమైన సమస్యలు, పాలనాపరమైన పథకాలు ఏమైతే డబ్బులు అవసరం, ఏ సంస్థల నుంచి తీసుకురావాలి అంటే కార్పొరేషన్ నుంచి ఎవరికి ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయో అక్కడ చర్చించుకుంటారు. మిగిలింది ఏంటంటే మిగిలిన రోజులు ఎగ్జిక్యూషన్ చేయడమే, అంటే పథకాలు ప్రారంభించడం, అమలు చేయడం, ప్రాజెక్టులు ప్రారంభించడం, అది ఒక రోజు పెట్టుకున్నారనమాట. అయితే జనవరి 2 మనకి ఏపీ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. జరిగినప్పుడు దీని గురించి ఆమోదం తెలుపుతారు. అయితే చాలామంది ఏమన్నారంటే జగన్ గారు ఒకరికే ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ఇద్దరికే ఇస్తారు, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరు అని అయితే చాలా ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. సో నారా లోకేష్ గారు కూడా అసెంబ్లీలో, అదే మామూలుగా లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఈ యొక్క ఎంతమందికి ఇస్తారని అంటే ప్రస్తుతానికైతే ఎటువంటి డేటా లేదు, మిగిలిన ఏదైతే ఉందో మేము డేటా అన్నీ సేకరించి అన్నీ చెప్తాము అని అన్నారు. అయితే అప్పుడు కూడా ఒకరికే ఇస్తామని అయితే నాదెండ్ల మనోహర్ గారు కొంచెం అందులో ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి ఇంట్లో ఒకరికే ఇస్తారా, ఇద్దరికే ఇస్తారా, ముగ్గురు వ్యక్తికి ఎవరా, ఒకవేళ గార్డెన్గా ఉండి తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా ఎవరా అనేది చాలామంది అయితే బాధపడుతున్నారు. అదేం లేదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు. మరలా బయటకు వచ్చి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ఓకే, అలాగే మన యొక్క నిమ్మల రామనాయుడు గారు నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతమంది ఉంటే పిల్లలు అంతమంది ఇస్తాం, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. పేరెంట్స్ లేని వారికి అయితే ఇస్తారు ఖచ్చితంగా, అది మాత్రం కంపల్సరీ. గార్డియన్ అయితే ఉండాలి. ఎవరొకరు ఉంటారు కదా ఇంట్లో చనిపోయిన వాళ్ళు, పెద్దమ్మ ఎవరొకరు ఉంటారు కదా, చిన్నాన్న బాబాయ్, హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా రావటం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా 75% హాజరు అన్నీ ఉండాలి. సో రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇవన్నీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర డేటా ఉంది కనుక మీరు ఎటువంటి భయపడాల్సిన పని అయితే లేదు. ఎంతమంది పిల్లలకి ఇస్తారనేది మనకి జనవరి 2వ తేదీన వస్తుంది. నేను డైలీ వీడియోస్ చేస్తున్నాను, ఇంకా 3 రోజులే ఉంది. సో ఈ అప్డేట్ రావడానికి నేను మరలా మీకు ఆ వీడియోస్ అప్డేట్స్ ఇస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.